ఓ చిన్న గ్రామంలో వెంకటేశం అనే రైతు తన భార్య, కుమారుడితో జీవించేవాడు. అతనికి చిన్న పొలం మాత్రమే ఉండేది. కాని ఎంతో కష్టపడి ప్రతి ధాన్యకణాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ జీవించేవాడు. ఒకరోజు ఆ గ్రామానికి ఓ పెద్ద వ్యాపారి వచ్చాడు. మీ పొలాన్ని అమ్మండి, మీకు మంచి డబ్బు ఇస్తా అని చెప్పాడు. వెంకటేశం ఆశ్చర్యపోయాడు, కాని తిరస్కరించాడు. ఈ పొలం నాకు నా తండ్రి ఇచ్చిన విలువైన ఆస్తి. డబ్బు కోసం దాన్ని అమ్మలేను అన్నాడు. కొన్ని రోజుల తరువాత ఆ గ్రామంలో భయంకరమైన కరువు వచ్చింది. పొలాల్లో నీళ్లు లేక పంటలు ఎండిపోయాయి. గ్రామస్థులు ఆకలితో అల్లాడిపోతుండగా ఆ వ్యాపారి మళ్లీ వచ్చి, ఇప్పుడు నీకు డబ్బు కావాలి, పొలాన్ని అమ్మేయి అని చెప్పాడు. వెంకటేశం మాత్రం తాను నమ్ముకున్న భూమిని వదులుకోలేదు. అవతల వాళ్లు చేతులెత్తేసినా అతను తన కుటుంబంతో కలిసి పొలంలో చెమటోడ్చి బావి తవ్వాడు. కొద్ది రోజులకు నీళ్లు బయటపడ్డాయి. ఈ వార్త పక్క గ్రామాలకు కూడా చేరింది. అందరూ ఆశ్చర్యపోయారు. వెంకటేశం పొలం మళ్లీ పచ్చదనంతో కళకళలాడింది. కరువు మధ్యలో కూడా అతను మంచి పంట సాధించాడు. విజయం అతనికి ఆత్మవిశ్వాసం, కృషే కారణం. గ్రామస్థులు అతని పట్టుదల చూసి నమ్మకమే శక్తి అని మెచ్చుకున్నారు.